సో యు డోంట్ హావ్ ఎనీ కంట్రోల్ ఆన్ దిస్ బీయింగ్ ది డిస్ట్రిక్ట్ సర్ సర్ప్రైజ్ ఆల్్రెడీ మిస్సియార్ వచ్చెంపు టీజ్ చేశాం సర్ వెన్ని టీజ్ చేస్తే మళ్ళీ ఎలా వదిలేరు బ్యాంక్ గ్యారెంటీ మీద రిలీజ్ చేశారు ఇవి పాడైపోతాయి అదేనా ఇది ఆ అదే సర్ దాంట్లో 50% ఉంది సర్ దీంతో మొత్తం అదే అన్నారండి మళ్ళీ 50% సర్ 50% అల బయట కొన్న స్ట్రె స్మిల్లింగ్ వన సర్ ఇ మధ్య అది ఇది మిక్స్ చేసి మీరు టీజ్ చేసి మోనట్ నుంచి ఇదే చెప్తున్నారు నేను రైడ్ వచ్చేప్పటి నుంచి కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది సిస్ సిస్ రండి అవుట్పుట్ అంత వచ్చింది ఆ రికార్డ్స్ కాదండి లేవుంద్రో కరెక్ట్ గా 3000 3000 4000 మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్ లో కోకైన్ ఉందని మీకు ఉందో ఎలా చెక్ చేస్తారు మీకు విపకలు ఉంటే అలా కాదు ఇది మీకు కంప్లీట్ గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థం అవుతుంది కదా మరి మీరు అలా అలా ఈజీగా అలా ఒప్పుకుంటారు మీరు already 6 a.m. కాదు మీరు ఇలా మీరు అందరూ ఇలా కన్వీనియెంట్ గా మాట్లాడుతారుట్లా స్ట్రక్చర్ టు బి క్లియర్డ్ వెరీ కన్వీనియన్ చెక్ పోస్ట్ ఇన్ ఎప్పుడు అలా కాదు యూ సెట్ యూ సెట్ కలెక్టర్ గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఏ బేసిస్ లో ఇచ్చారు కలెక్టర్ ఏ డేట్ ఇచ్చారు చెప్పండి బి ఎగ్జాక్ట్లీ టోల్ టు క్లియర్ ఆల్ ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్ కి డ్యూటీ వేస్తున్నాం సార్ ఆ చెక్ పోస్ట్ డ్యూటీ మనకు పంపుతున్నారు సార్ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్ మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్ దాటిన తర్వాత అది ఎప్పుడైతే ఆ లోకల్ కి చెక్ వేసి దాటి వచ్చినా అవి కదా వాటి వరకే అలా చేస్తాం సార్ ఇష్యూ వచ్చిన తర్వాత అలా కాదు ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది దీని నుంచి ఏమైనా జరగచ్చుక పోలీస్ ఆఫ్ దిస్ డస్ ఇట్ కమండ్